హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకో ఈరోజు అయితే ఇగో నాలుగు కేజీల బియ్యానికి మినపప్పుతోటి మేమైతే కారపూసకైతే అన్నీ రెడీ చేస్తాను. ఇంకో నాలుగు కేజీల బియ్యానికి పావు కేజీ మినపప్పు. ఇదైతే లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించిన. ఎందుకు వేయించాలంటే మినపప్పు ఎక్కువ జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు లేకుండా ఉండాలనేసి వీటిలైతే లైట్గా వేయించిన. ఇంకో నాలుగు కేజీల బియ్యానికి పావు కేజీ మినపప్పు, ఇక వంద గ్రాములు ఈ ధనియాలు అయితే వంద గ్రాముల ధనియాలు, ఇక జీలకర్ర ఒక పాతిక గ్రాములు. వాము అయితే చాలా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే వాము ఎంత తింటే అంత మంచిది ఆరోగ్యానికి. వాము అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే వాము ఎంత తింటే అంత మంచిది ఆరోగ్యానికి. ఆ తర్వాత ఇక సగ్గుబియ్యం, సగ్గుబియ్యం కూడా వంద గ్రాములు అన్నీ వేస్తున్నా. ఈ పావుకిలో కొంచెం ఎక్కువ ఉంచి అందులో వేసిన. వీటితోటి అయితే కారపూస చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి. నేను ఇంతకుముందు చేసిన ఒకసారి, కాకపోతే కొంచెం మినపప్పు వేయించి పోయకుండా పచ్చిదే పోసిన. పచ్చిదే పోయటం వల్ల ఏమైందంటే జిగురు వచ్చి అసలు ఒత్తేటప్పుడు రాలేదు, ఇబ్బంది అయింది. అందువల్ల ఇగో ఇప్పుడు వేయించి పోస్తున్నా. ఇంకా చేసేటప్పుడు మనం కొంచెం లైట్గా వాము వేసుకొని మనం లడ్డు చేసేటప్పుడు అయితే నువ్వులు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్, కరకరలాడుతూ ఉంటాయి. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.